Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఒక చిన్న స్ఫూర్తిదాయకమైన కథను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ఇన్స్పైరింగ్ స్టోరీ అంటే స్ఫూర్తిదాయకమైనటువంటి కథ. ఇన్స్పైరింగ్ అంటే స్ఫూర్తిదాయకమైనటువంటి, స్టోరీ కథ. ఫర్ టీచర్స్ డే అంటే ఉపాధ్యాయ దినోత్సవం కొరకు స్ఫూర్తిదాయకమైనటువంటి కథ. చూడండి, ఇక్కడ ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఉపాధ్యాయుల దినోత్సవం. అలా కాకుండా కేవలం మనం ఆర్ పక్కన కనుక అపాస్ట్రఫీ ఇస్తే ఇది లేకుండా అప్పుడు ఏమవుతుందంటే ఉపాధ్యాయుని యొక్క దినోత్సవం అవుతుంది. మనం సెలబ్రేట్ చేసుకునేది ఉపాధ్యాయుల దినోత్సవం కాబట్టి ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉండాలి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. మొత్తంగా ఉపాధ్యాయ దినోత్సవానికి స్ఫూర్తిదాయకమైనటువంటి ఒక కథ చూడండి. ముందుగా a young boy struggling to learn walked into his teacher's classroom with tears in his eyes. చూడండి, ఏ యంగ్ బాయ్ అంటే ఒక చిన్న పిల్లవాడు. ఇక్కడ కామా ఉంది చూడండి జాగ్రత్తగా. స్ట్రగ్లింగ్ టు లెర్న్ అనేది కేవలం ఈ సబ్జెక్టుకు సంబంధించింది కాబట్టి మనం ఇక్కడ who was struggling అని ఇక్కడ మనం రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. చూడండి, ఎవరైతే నేర్చుకోవడానికి కష్టపడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో అతని ఆ చిన్న పిల్లవాడు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. మనం ఎప్పుడైనా రాసేటప్పుడు మాత్రం చాలా డీటెయిల్గా రాయాలి. చెప్పేటప్పుడు మనం స్టోరీ మాట్లాడేటప్పుడు ఇలా చెప్పొచ్చు, ఎలా? A young boy struggling to learn అని చెప్పొచ్చు. కానీ రాసేటప్పుడు చాలా డీటెయిల్డ్గా రాయాలి. A young boy who was struggling to learn, ఎవరైతే నేర్చుకోవడానికి ఇబ్బందులు పడుతున్నారు లేదా ఎవరైతే నేర్చుకోవడానికి కష్టపడుతున్నారో అతనే ఆ చిన్న పిల్లవాడు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. మనం తర్వాత ఏం చదవాలంటే ఏ యంగ్ బాయ్ కామా నుంచి ఈ లర్న్ పక్కన ఉన్న కామా వరకు చదవాల్సిన అవసరం లేదు. A young boy walk into his teacher's classroom. Walked అంటే నడిచాడు, ఇది V2లో ఉంది. Walk V1, walked V2, walked V3. Into his teacher's classroom అంటే తన యొక్క టీచర్ యొక్క గదిలోకి నడిచాడు. హిజ్ అంటే తన యొక్క ఎవరు ఆ యంగ్ బాయ్ యొక్క టీచర్స్, చూడండి ఇక్కడ ఆర్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఉపాధ్యాయుని యొక్క లేదా ఉపాధ్యాయురాలి యొక్క క్లాస్ రూమ్ తరగతి గదిలోకి నడిచాడు. విత్ టియర్స్ అంటే కన్నీళ్లతో, ఇన్ his eyes అంటే అతని యొక్క కళ్ళలోని కన్నీళ్లతో తన ఉపాధ్యాయుని లేదా ఉపాధ్యాయురాలి గదిలోకి నడిచాడు. కాబట్టి ఇది జాగ్రత్తగా గమనించండి. అలాగే చూడండి ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్లో ఉంది, I will never be able to read or write he said. చూడండి ఇది పాస్ట్ టెన్స్లో ఉంది ఇక్కడ he said, ఆ పిల్లవాడు అన్నాడు లేదా అతను అన్నాడు. కానీ ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ ఉంది కాబట్టి ఫ్యూచర్ టెన్స్లో చెప్పడం జరిగింది. లేదంటే ఇది I would never be able to read or write అని చెప్పాలి ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంటే. ఇది డైరెక్ట్ స్పీచ్లో ఉంది. I will never be able to read or write, నేను చదవడం మరియు రాయడం చేయలేకపోతున్నాను. Never be able to read or write, నేను చదవడం మరియు రాయడం చేయలేకపోతున్నాను. ఇది గమనించాలి. He said, ఆ పిల్లవాడు అన్నాడు. Then his teacher అంటే అతని యొక్క ఉపాధ్యాయుడు లేదా ఉపాధ్యాయురాలు, with kindness and patience, kindness అంటే దయ, దయతో, అండ్ మరియు పేషెన్స్ సహనంతో, took his hand and said అంటే చేతిని పట్టుకొని. చూడండి టుక్ అంటే తీసుకొని అనకూడదు, టుక్ his hand అంటే చేతిని తీసుకొని, అండ్ మరియు సెడ్ అన్నారు. ఎవరు? ఉపాధ్యాయులు అన్నారు. ఏమని? You will my child, I promise. You will అంటే నువ్వు చేస్తావు. ఏం చేస్తావు? ఆ అబ్బాయి ఇక్కడ ఏమని చెప్పాడు? I will never be able to read or write అంటే ఇక్కడ విల్ మొత్తం వాక్యం రాయలేదు. దీని యొక్క మీనింగ్ ఏంటంటే you will be able to read or write అంటే నువ్వు రాయగలుగుతావు, అలాగే నువ్వు చేయగలుగుతావు అని ఎవరంటున్నారు? ఉపాధ్యాయులు అంటున్నారు. My child, you will my child, నువ్వు చేస్తావని అంటున్నా. My child, my dear అంటుంటాం కదా పిల్లవాడిని అంటున్నారు. I promise, నేను వాగ్దానం చేస్తున్నాను నువ్వు చేస్తావని. ఎవరంటున్నారు? ఆ చిన్న పిల్లవాడి యొక్క టీచర్ అంటున్నారు. With dedication and care. With dedication అంటే అంకిత భావంతో, అండ్ మరియు కేర్ శ్రద్ధతో, షీ అంటే ఎవరు? టీచర్ ఇక్కడ ఉపాధ్యాయురాలు. Guided him every step of the way. ఆ పిల్లవాడిని ప్రతి అడుగులో మార్గనిర్దేశం చేసింది. గైడెడ్ అంటే మార్గనిర్దేశం చేయడం. ఎవరు? ఆ ఉపాధ్యాయురాలు. హిమ్ ఎవరిని? ఆ పిల్లవాడిని. Every step of the way అంటే ఆ మార్గంలో ప్రతి అడుగులో ఆమె ఆ పిల్లవాడికి మార్గనిర్దేశం చేసింది. మంత్స్ వెంట్ బై అంటే నెలలు గడిచాయి. చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఇయర్స్ వెంట్ బై అని కూడా చెప్పొచ్చు, అంటే సంవత్సరాలు గడిచాయి, లేదా డేస్ వెంట్ బై అని కూడా చెప్పొచ్చు. ఇలాంటి వాక్యాలు మీరు డైరీలో నోట్ చేసుకుంటూ ఉండండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. వీలైతే మీకు పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడతాను. మీ కాంటాక్ట్ నెంబర్ని నా మెయిల్కి ఫార్వర్డ్ చేయండి, నేను మీకు పర్సనల్గా కాల్ చేసి మాట్లాడతాను ఇంగ్లీష్కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే. అండ్ మరియు the boy's confidence grew. The boy's అంటే ఆ పిల్లవాడి యొక్క, కాన్ఫిడెన్స్ అంటే నమ్మకం, గ్రూ పెరిగింది. చూడండి, GROW అంటే గ్రో, అలాగే GREW అంటే V2 grew, GROWN grown అంటే V3, grow grew grown. ఇది పాస్ట్ టెన్స్ లో చెప్పుకుంటున్నాం కాబట్టి V2లో ఉంది. The boys confidence గ్రూ అంటే ఆ పిల్లవాడి యొక్క నమ్మకం పెరిగింది. He began to read and write. He అంటే ఎవరు? పిల్లవాడు. బిగాన్ మొదలు పెట్టాడు, టు రీడ్ చదవడం, అండ్ మరియు రాయటం, అండ్ మరియు, సూన్ త్వరలో, his smile lit up the classroom. అతని యొక్క చిరునవ్వు, lit up the classroom అంటే తరగతి గదిని ప్రకాశవంతం చేసింది. లిట్ అప్ అంటే ప్రకాశవంతం చేయడం. అలాగే years later the boy return to his teacher, now a successful man, and said, you saw the potential in me when I did not see it myself. Years later అంటే సంవత్సరాల తర్వాత, the boy ఆ యంగ్ బాయ్ అంటే ఆ చిన్న పిల్లవాడు, రిటర్న్ టు his teacher అంటే ఆ గురువు వద్దకు తిరిగి వచ్చాడు. రిటర్న్ అంటే వెళ్ళి తిరిగి వచ్చాడు అనేటప్పుడు రిటర్న్ అని రాయాలి. నౌ ఇప్పుడు, ఎ సక్సెస్ఫుల్ మ్యాన్ విజయవంతమైనటువంటి వ్యక్తి, అండ్ మరియు, సెడ్ అన్నాడు, you saw the potential in me You అంటే మీరు, ఎవరు? గురువు. సా చూశారు, the potential అంటే సామర్థ్యాన్ని, ఇన్ మీ నాలో సామర్థ్యాన్ని మీరు చూశారు. When I did not see it myself, నేను స్వయంగా చూడనప్పుడు మీరు నాలోని సామర్థ్యాన్ని చూశారు. I did not see అంటే నేను చూడలేదు. నేను నాలోని సామర్థ్యాన్ని చూడనప్పుడు మీరు నాలోని సామర్థ్యాన్ని చూశారు. You believed in me when I did not believe in myself. You believed in me అంటే మీరు నన్ను నమ్మారు. బిలీవ్డ్ ఇన్ మీ అంటే నాలో ఉన్నటువంటి సామర్థ్యాలను నమ్మారు అనే అర్థం వస్తుంది ఇక్కడ. You believed in me అంటే నన్ను నమ్మారు. When I did not believe in myself అంటే నేను నన్ను నమ్మనప్పుడు, నాలోని సామర్థ్యాలను నమ్మనప్పుడు మీరు నన్ను నమ్మారు. Thank you for being my guiding light. Thank you అంటే కృతజ్ఞతలు, ఫర్ బీయింగ్ ఉన్నందుకు, ఇక్కడ బీయింగ్ అంటే ఉండడం, my guiding light అంటే నా యొక్క మార్గదర్శకత్వ కాంతిగా ఉన్నందుకు మీకు ధన్యవాదాలు. The teacher smiled అంటే ఆ ఉపాధ్యాయురాలు లేదా ఆ గురువు నవ్వారు. స్మైల్డ్ అనేది వీటులో ఉంది. Her eyes shining with tears. Her eyes అంటే ఆమె యొక్క కళ్ళు, షైనింగ్ మెరుస్తున్నాయి, విత్ టియర్స్ కన్నీళ్లతో, అండ్ మరియు, సెడ్ అన్నది లేదా చెప్పారు. You were always capable, I just helped you discover it. You అంటే నువ్వు లేదా మీరు. ఇక్కడ పిల్లవాడితో మాట్లాడుతుంది కాబట్టి నువ్వు అనొచ్చు. నువ్వు ఆల్వేస్ క్యాపబుల్ అంటే ఎల్లప్పుడూ సమర్థునివే. I just helped you discover it అంటే నేను దానిని కనుగొనడంలో నీకు సహాయం చేశాను. I helped you అంటే నీకు సహాయం చేశాను. డిస్కవర్ it కనుగొనడంలో. నీలో ఆ సామర్థ్యాలు ఉన్నాయి, నేను కేవలం సహాయం చేశానని ఆ ఉపాధ్యాయురాలు ఆ చిన్న పిల్లవాడికి చెప్తుంది పెరిగి పెద్దవాడై వచ్చిన తర్వాత. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.